హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియోలో మనం ఏదైనా ప్రసాదాలు చేయాలనుకుంటే బెల్లం అవసరం అవుతుంది కాబట్టి, ఏదనికన్నా అవసరం పడితే బెల్లం అప్పటికప్పుడు రాయిలాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి ఇది ఒక చిన్న చిట్కాతోటి అప్పటికప్పుడు easyగా మెత్తం బెల్లం మెత్తగా వచ్చేలాగా చూపిస్తా. దానికోసం ఇట్లా కుక్కర్ కానీ ఒక పెద్ద బోగన్ కానీ తీసుకొని అట్లా స్టాండ్ కానీ ఒక ప్లేట్ కానీ పెట్టి దాని మీద మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఫైవ్ మినిట్స్ తర్వాత హీట్ చేసుకున్న చేసుకున్న తర్వాత ఇంకొక ప్లేట్ పెట్టుకొని బెల్లంని తీసుకొచ్చి దా ప్లేట్లో పెట్టేసేయండి. పెట్టుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు హీట్ చేసుకుంటే సరిపోతుంది మీడియం ఫ్లేమ్ మీద. హీట్ చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని ఒక మీకు కావాల్సినంత ప్లేట్ తీసుకొని చాక్ తోటి మీకు కావాల్సినంత బెల్లం అప్పటికప్పుడు easyగా తురుముకోవచ్చు. మొత్తమైన తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే మీకు కావాల్సినంత తీసుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ దోస్తులు. Thank you.